హలో ఎవ్రీవన్, ఈరోజు మనం గోధుమ రవ్వతోటి ఉప్మా తయారు చేసుకుందామండి. ఇప్పుడు దానికోసం ఒక గ్లాసు గోధుమ రవ్వను తీసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఇది ఎల్లో నుంచి వైట్ కలర్లోకి మారే వరకు సన్నని సెగ మీద ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. అదే కడాయిలో ఇప్పుడు ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, పల్లీలు, కొంచెం జీడిపప్పును కూడా వేసి అలా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొంచెం దంచిన అల్లాన్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం అండి. అల్లం వేస్తే ఉప్మాకి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకుందాం. ఇది కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత వెంటనే 2 రెమ్మలు కరివేపాకును వేసుకుందాం. ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకుని వెంటనే పచ్చిమిర్చి 2, ఎండుమిర్చి 2 కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఒక టమాటాని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇంకొకసారి కలిపేసుకొని వెంటనే రవ్వ క్వాంటిటీని బట్టి డబల్ క్వాంటిటీ వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టేసుకొని వాటరు మరగనిద్దామండి. ఒక 2 మినిట్స్ తర్వాత వాటర్ మరుగుతూ ఉండగా ఇప్పుడు రవ్వను కూడా పోసుకొని కలుపుకుందాం. ఇప్పుడు వెజిటబుల్స్ రవ్వకు పట్టేంతగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి, నెయ్యి ఉప్మాకి పట్టేటట్టుగా. చాలా టేస్టీగా ఉండే గోధుమ రవ్వ ఉప్మా రెడీ.